నువ్వు నీ కొడుక్కి ఒక రూపాయి ఇవ్వడం గొప్ప కాదు, ఆ రూపాయిని ఎలా సంపాదించాలో నేర్పడం గొప్ప. ఇవాళ నువ్వు ఒక రూపాయి ఇస్తే ఆడు వెంటనే ఖర్చు పెట్టేస్తాడు, మళ్ళీ చేస్తాడు. కానీ ఆ రూపాయిని ఎలా సంపాదించాలో నేర్పావనుకో, ఇక నీకు ఆ భారం ఉండబోదు. వారసులకి విలువైన ఆస్తులు ఇవ్వడమే గొప్ప అని మత్తులోంచి బయటకు వచ్చి వారికి మంచి విలువలు నేర్పు. వారే ఆస్తులు కూడబెట్టుకుంటారు, వాటి విలువ తెలుస్తుంది. అర్థం చేసుకో, ఎలా బ్రతకాలో నేర్పడమే నీ అసలైన బాధ్యత. నువ్వు ఈ స్థానానికి, ఈ స్థాయికి రావడానికి ఎంత కష్టపడ్డావో నీకు మాత్రమే తెలుసు. ఎన్నెన్ని ఆటుపోట్లు ఎదుర్కొన్నావో ఆ అనుభవ సారమంతా నీ వారసులకి పంచిపెట్టు. నువ్వు తిని తినక, రాత్రనక పగలనక కష్టపడి బోలెడంత పోగు చేసి నీ పిల్లలకిస్తావు. వాడు తాగి తందనాలాడో, పేకాటాడో, లేకపోతే ఏ విలువలు లేని వ్యాపార వ్యవహారాలు చేసో అంతా తగలేశాడనుకో, నువ్వు సాధించిందేంటి? కష్టపడి సంపాదించి కష్టపడి మరీ నీ కొడుకును పాడు చేస్తున్నావు. వాడిని పాడు చేయడం కోసం అంత కష్టపడ్డం దేనికి? వాడికి డబ్బుతో పాటు విలువలు, అలవాట్లు, వ్యక్తిత్వం, నడవడిక, ఆటుపోట్లు అన్నీ నేర్పు. అప్పుడు వాడికి నీ డబ్బుతో పని లేదు. ఒకవేళ నువ్వు ఇచ్చి ఉంటే దాన్ని కొన్ని రెట్లు చేస్తాడు. కానీ ఎట్టి పరిస్థితుల్లో నువ్వు వృధా చేయడు. కేవలం జీవితం అంటే డబ్బు సంపాదించడం మాత్రమే కాదని, కానీ సమాజం డబ్బున్న వారికే విలువనిస్తుందని, కుటుంబంతో ఎప్పుడైనా గడపచ్చు, కానీ డబ్బు సంపాదించే అవకాశాలు అస్తమాను రావని ఇలా చాలా విధాలుగా సమర్థించుకోవడానికి ప్రయత్నిస్తావు. కానీ నువ్వు సంపాదించిందంతా నీ కోసం, నీ కుటుంబం కోసం అయినప్పుడు నీ గురించి, నీ వారిని గురించి నీ సమయాన్ని, వివేచనని కేటాయించమనడం తప్పు కాదు కదా. ఆలోచించు. నాకు తెలిసిన చిన్న ఉదాహరణను మీకు చెప్తాను. అతి సాధారణ స్థాయి నుంచి అసాధారణ స్థాయికి చేరి లక్షల కోట్ల రిలయన్స్ని ప్రతిష్ఠించిన అంబానీ అంతటి మేధావి తన వారసులకు మరింత విలువల్ని కాపాడుకోవడం గురించి, అసూయ ద్వేషాలకు, ఇతరుల ప్రలోభాలకు లొంగని దృఢమైన మనస్తత్వాన్ని కలిగి ఉండటాన్ని తన వారసులకు నేర్పడం గురించి మరింత శ్రద్ధ చూపించి ఉంటే ఇప్పుడు అంతటి పెద్ద కంపెనీ డిగ్నిటీని నిలబెట్టి ఉండేవారు కదా. నిజానికి ఆయనకు ఇదేమంత పెద్ద విషయం కాదు, కానీ ఈ వైపుగా ఆలోచించలేదు అంతే. ఆయన బ్రతికు ఉన్నంతసేపు అందరూ ఎవరి మనస్తత్వము బయటపడకుండా చక్కగా నడుచుకున్నారు. ఆయన తరువాత కథ మొదలై ముదిరి పాకాన పడి తరువాత బయటకు వచ్చింది. ప్రతిష్టాత్మక కంపెనీ రెండు ముక్కలయ్యింది. ఒక్కసారి తరచి చూసుకో, నీ ప్రతి ఆలోచన వెనుక నీ తల్లిదండ్రుల లేదా నీ చిన్నతనంలో నువ్వు పెరిగిన పరిసరాల ప్రభావం ఖచ్చితంగా ఉండి తీరుతుంది. వారి స్వభావం, వారి పద్ధతులే నీకు ఇప్పటికీ చాలా సందర్భాల్లో ఆదర్శాలుగా ఉంటున్నాయి. అలాగే ఇప్పటి నీ ప్రవర్తన, నీ ఆలోచన నీ పిల్లలను ప్రభావితం చేస్తాయి. నీ స్వభావమే నీ తరువాతి తరానికి సాంప్రదాయంగా అందుతుంది. నీ భావాలు ఉన్నతంగా ఉంటే వారు మహోన్నతంగా మారగలుగుతారు. నీ చెడు అలవాట్లు, చెడు విధానాలు నిన్నే కాదు, నీ వారిని కూడా పాడు చేస్తాయి.
ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, తప్పకుండా షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో మంచి విషయాలు మీరు తెలుసుకోవాలనుకుంటే మా Telugu Rahasyam ఛానల్కి సబ్స్క్రైబ్ అవ్వండి.